బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్ర యూనివర్సిటీ స్కామ్లకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. వర్సిటీలో ఏదో ఒక వివాదం బయటపడుతూనే ఉంటాయి. ఇక వీసీ ప్రసాద్ రెడ్డి హయాంలో జరిగిన అవకతవకలపై విచారణ చేయాలని రిజిస్ట్రార్కు విద్యార్థి సంఘాలు ఫిర్యాదు చేశారు. వర్సిటీ టీడీఆర్ హబ్ పేరిట జరిగిన అక్రమ పీహెచ్డీలను తక్షణమే రద్దు చేసి డీన్ జేమ్స్ స్టీఫెన్ ను పదవి నుంచి తొలగించి అరెస్టు చేయాలని విద్యార్థి సంఘాల నేతలు ఫిర్యాదులు చేశారు. ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, అటు ఆంధ్ర యూనివర్సిటీలో స్కామ్స్ ఎక్కువగా జరుగుతున్నట్టు తెలుస్తోంది. ప్రెసెంట్ అక్కడ అప్డేట్స్ ఏంటి?
అంటే గత ప్రభుత్వ హయాంలో కూడా ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి వీసీ ప్రసాద్ రెడ్డిని రెండుసార్లు వీసీగా నియమించడం, అది వైసీపీ కార్యాలయంగా మార్చేశారనే విమర్శలు వచ్చినటువంటి నేపథ్యంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వీసీ ప్రసాద్ రెడ్డిని వీసీ పదవి నుంచి తొలగించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అప్పటి నుంచి వరుసగా ఒక్కొక్కటి స్కామ్స్ అన్ని కూడా బయటపడుతున్నాయి. మాజీ వీసీ ప్రసాద్ రెడ్డికి సంబంధించి ఆయనకి అనుబంధంగా ఉన్నటువంటి అనుంగులందరినీ కూడా తీసుకొచ్చి యూనివర్సిటీలో ప్రొఫెసర్లుగాను, అసిస్టెంట్ ప్రొఫెసర్లుగాను, డైరెక్టర్లుగాను, వివిధ విభాగాలకి విభాగాధిపతులుగాను నియమించినటువంటి ఉదంతాలు అయితే బయటపడుతున్నాయి. దీనికి ఇది ఒక్కటే కాదు, ముఖ్యంగా చూస్తే ఆ లక్ష్మీ పార్వతి తెలుగు భాషా సంఘ అధికార భాషా సంఘానికి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి లక్ష్మీ పార్వతి PhD, తెలుగులో PhD ఉందని ఆమె హానరరీ ప్రొఫెసర్గా అటు ఆంధ్ర యూనివర్సిటీ తెలుగు విభాగానికి అయితే నియమించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆమె అండర్లో దాదాపుగా 10 మంది స్కాలర్స్ని, రీసెర్చ్ స్కాలర్స్ని కేటాయించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆమె విజయవాడలో ఉంటారు లేదా హైదరాబాద్లో ఉంటారు. అలాంటి పర్సన్ దగ్గర ఏ విధంగా మేము రీసెర్చ్ చేయాలి, ఏ విధంగా ఆ గైడెన్స్ తీసుకోవాలనేది విద్యార్థులు ఆందోళన చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఆంధ్ర యూనివర్సిటీ రిజిస్ట్రార్కి విద్యార్థి సంఘాల నాయకులు లక్ష్మీపార్వతి ఉదంతం పైన ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనతో పాటు విద్యార్థి సంఘ నాయకులు ఉన్నారు. అంటే ఏంటి అసలు లక్ష్మీపార్వతి ఉదంతం ఏంటి, ఆవిడ ఎందుకు ఇక్కడ హానరరీ ప్రొఫెసర్గా ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది, దీని వెనక ఏమైనా మతలబ్ ఏమైనా ఉందా?
ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ యూనివర్సిటీలో లేని విధంగా ట్రాన్స్ డిసిప్లినరీ హబ్ అనే రీసెర్చ్ హబ్ అనేది ఒకదాన్ని పెట్టారు ఆంధ్ర యూజీసీ మార్గదర్శకాలను అనుసరించి. దానికి సంబంధించి ట్రాన్స్ డిసిప్లినరీ హబ్ కింద జాయిన్ అయినటువంటి రీసెర్చ్ స్కాలర్స్కు గైడ్లను, రీసెర్చ్ డైరెక్టర్ను అలాట్ చేయాలంటే ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నటువంటి ఆచార్యులకు సంబంధించి సరిపోని స్టాఫ్ తక్కువగా ఉన్నందువలన సరిపోనటువంటి పరిస్థితి. అటువంటి నేపథ్యంలో ఇది అదనుగా చూసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క trans disciplinary research hub dean ఎవరైతే జేమ్స్ స్టీఫెన్ ఉన్నారో అతను మాజీ రిజిస్ట్రార్ కృష్ణమోహన్, అదేవిధంగా ప్రస్తుత మాజీ వైస్ ఛాన్సలర్ PVGD Prasad Reddy ముగ్గురు కలిసి ఇదే అదనుగా చూసుకొని అడ్డగోలుగా అడ్మిషన్లు తీసుకోవడంతో పాటు కొంతమంది అర్హతలు లేకపోయినా వారిని హానరరీ ప్రొఫెసర్స్గా నియమించడం జరిగింది. హానరరీ ప్రొఫెసర్స్గా నియమించడంతో పాటుగా వాళ్ళకి ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్ అంటే హోదా అనేది చాలా ఇంపార్టెంట్ సమాజంలో. అటువంటి హోదా కోసం ప్రసాద్ రెడ్డి గారిని మ్యానిపులేట్ చేసి ఈరోజు ఈ యొక్క హానరరీ ప్రొఫెసర్స్ ఏదైతే ఉన్నారో లక్ష్మీ పార్వతి గారికి హానరరీ ప్రొఫెసర్గా ఇవ్వడం జరుగుతుంది. ఆవిడ స్పందించి ఈ హానరరీ ప్రొఫెసర్ ఉదంతంపై ఆవిడ నేను 2 PhDలు చేశాను అని చెప్పేసి అంటుంది. కనీసం ఆవిడకి పరిజ్ఞానం, కనీసం మినిమం నాలెడ్జ్ కూడా రెండు PhDలు చేసింది. మినిమం నాలెడ్జ్, ఒక ప్రొఫెసర్ అవ్వాలంటే, హానరరీ ప్రొఫెసర్ అవ్వాలంటే ఎలిజిబిలిటీస్ ఏంటి? ఒక ప్రొఫెసర్ అవ్వాలంటే తన జీవిత కాలంలో జనరల్ రిక్రూట్మెంట్ అయినటువంటి వ్యక్తి అసిస్టెంట్ ప్రొఫెసర్ నుంచి అసోసియేట్ కావడానికి 12 సంవత్సరాలు పడుతుంది. అదేవిధంగా అసోసియేట్ ప్రొఫెసర్ నుంచి ప్రొఫెసర్ కావాలంటే 3 సంవత్సరాలు పడుతుంది. అంటే టోటల్ 15 సంవత్సరాలు యూనివర్సిటీలో రెగ్యులర్గా వర్క్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ ప్రొఫెసర్షిప్ అనేది వస్తుంది. అలా కాకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయినప్పటికీ కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్గా 10 సంవత్సరాలు ఎలిజిబిలిటీ ఉండాలి. ఇటువంటి విద్యా అర్హతలు లక్ష్మీ పార్వతి గారికి తెలియకపోవటం, 2 PhDలు చేసినటువంటి లక్ష్మీ పార్వతి గారికి తెలియకపోవటం అవివేకం. అదేవిధంగా ఈరోజు ఆనరరీ ప్రొఫెసర్స్ అనేది కేవలం ప్రొఫెసర్స్ రిటైర్డ్ అయిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఇస్తున్నారు. అది 2 సంవత్సరాల కాల పరిమితికి. అటువంటిది ఎటువంటి రీసెర్చ్ అనుభవం లేకుండా, కనీసం మినిమం జ్ఞానం లేకుండా లక్ష్మీ పార్వతి గారికి ఆ హానరరీ ప్రొఫెసర్ ఇస్తే, గైడ్ రీసెర్చ్ స్కాలర్స్ని అలాట్ చేస్తే ఆవిడ ఏ విధంగా దేనికోసం గైడ్ రీసెర్చ్ చేస్తుందో అర్థం కావట్లేదు.
మరి అంటే ఇక్కడ ఎలాంటి అర్హత లేనప్పుడు లక్ష్మీపార్వతిని ఇన్ని సంవత్సరాలు 2021 నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి అర్హత లేని వ్యక్తికి ఈ విద్యార్థుల్ని అంటే రీసెర్చ్ స్కాలర్స్గా కేటాయిస్తే వాళ్ళకి ఏం చెప్తారు? అవి ఇక్కడ హానరరీ ప్రొఫెసర్ అయినా కూడా యూనివర్సిటీని విజిట్ చేయాల్సినటువంటి పొజిషన్ ఉంటుంది కదా, అసలు ఎప్పుడన్నా వస్తున్న దాఖలాలు ఏమైనా కనిపిస్తాయా? ఏంటి విద్యార్థుల పరిస్థితి?
ఆవిడ గత ప్రభుత్వంలో అధికార భాషా సంఘానికి ఏదో పదవిలో ఉన్నారు. పదవిలో ఉండి దానికి సంబంధించి ఆఫీస్ పర్పస్ కోసం మాత్రమే ఒక్కసారి విజిట్ చేశారు. దాని తర్వాత అంటే గత ప్రభుత్వంలో చేసినటువంటి అపాయింట్మెంట్స్ కానీ ఎవరికి అంటే మరో మూడో కంటికి తెలియకుండా చేశారు. ఎంతోమంది దగ్గర ప్రసాద్ రెడ్డి గారు డబ్బులు తీసుకొని professor of practice, adjunct professors ఇలాగ ఎంతోమందిని ఇక్కడ అపాయింట్ చేశాడు, రిక్రూట్మెంట్ చేశాడు, డబ్బులు వరదలా పారించారు. అదేవిధంగా లక్ష్మీపార్వతి గారికి రీసెర్చ్ స్కాలర్స్ని అలాట్ చేశారు. రీసెర్చ్ స్కాలర్స్ని ఆవిడ ఒక్కరోజైనా ఆ డిపార్ట్మెంట్లో అడుగుపెట్టిన దాఖలాలు లేవు. వాళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ప్రశ్నార్థకమైన. పైగా ఇవి అన్నీ కూడా టీడీఆర్ హబ్ కింద ఇచ్చినటువంటి అడ్మిషన్స్. అసలు అవన్నీ కూడా అక్రమంగా అడ్మిషన్స్ ఇచ్చారు. యూజీసీ నిబంధనలకు తిలోదకాలు ఇచ్చి టీడీఆర్ హబ్ పేరిట లక్షలు కోట్లాది రూపాయలు వసూలు చేశారని చెప్పేసి ఇక్కడ అభియోగాలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం దీనిపైన విచారణ చేయాలని చెప్పేసి కూడా లక్ష్మీపార్వతిని గౌరవంగా తప్పుకుంటే మంచిది. లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కంపల్సరిగా రూల్స్ ప్రకారం ఆవిడ్ని తొలగించి ఇక్కడ ఉన్నటువంటి వారికి తగిన గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం.
మరి ఆ రీసెర్చ్ స్కాలర్స్ సంబంధించి 10 మంది పరిస్థితి ఏంటి? వాళ్ళందరూ ఇప్పుడు రీసెర్చ్ చేయాలన్నా కూడా, గైడెన్స్ తీసుకోవాలన్నా కూడా లక్ష్మీపార్వతి దగ్గర నుంచి ఇప్పటి వరకు వాళ్ళు మరి ఏం చేస్తూ ఉన్నారు? ఇన్ని సంవత్సరాలు వాళ్ళ కాలం కూడా వృధా అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది కదా.
ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ కిల్ అవుతుందండి. ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి అందులోనే రీసెర్చ్ జాయిన్ అయ్యి వాళ్ళ సరైన గైడెన్స్ లేకపోతే అసలు వాళ్ళు ఏం చేయలేరు. ఇప్పుడు లక్ష్మీ పార్వతికి తెలుగు డిపార్ట్మెంట్ ఎక్కడుందో తెలియదు ఆంధ్ర యూనివర్సిటీలో. మరి ఆవిడ తెలుగు డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్, ఆంధ్ర ప్రొఫెసర్ అని ఏదో చెప్తున్నారు. అది అసలు ఏ రకంగానే కరెక్ట్ కాదు. తెలుగు డిపార్ట్మెంట్కి ఆవిడ ఇప్పుడు రాలేదు, తెలుగు డిపార్ట్మెంటే తెలియదు ఎక్కడుందో. ఆవిడ ఏదో ఒక సందర్భంలో హిందీ డిపార్ట్మెంట్లో సెమినార్లో పాల్గొన్నారు. దాని తర్వాత రిజిస్టర్ ఆఫీస్కి ఏదో వచ్చి వైస్ ఛాన్సలర్తో ఏ లావాదేవీలు జరిగాయో తెలియదు కానీ అంతవరకే. దాని తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆంధ్ర యూనివర్సిటీలో అసలు ఆవిడ దగ్గర జాయిన్ అయిన స్టూడెంట్స్కి కూడా ఆవిడ ఎక్కడుందో తెలియదు. ఏదో తను స్టూడెంట్స్ రీసెర్చ్ స్కాలర్స్ ఎవరైతే ఉన్నారో ఏదో సంతకాలకే అక్కడికి.
అంటే అసలు గైడ్ ఎవరనేది తెలియకుండా రీసెర్చ్ స్కాలర్స్కి ఎలా అలర్ట్ చేస్తుంది యూనివర్సిటీ కూడా స్టూడెంట్స్ని?
అది ప్రసాద్ రెడ్డి, అదంతా ప్రసాద్ రెడ్డి క్రియేట్ అదే కదా. అందుకనే కదా ఈ 4 సంవత్సరాల నుంచి ఏదో ఒక రూపంలో ఇక్కడ ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి. బాబోయ్ ఇక్కడ ఇంత చాలా దుర్మార్గం జరుగుతుందని చెప్పి ఇక్కడ అనేక సంఘాలు, సుమారు 30 సంఘాలు ముఖ్యమంత్రికి బహిరంగ లేఖ పేరుతో 2000 ఈయన వచ్చిన కొత్తలోనే 2021లో ఒక పాంప్లెట్ రిలీజ్ చేసి పెద్ద ఉద్యమం చేశారు, మొత్తం 30 సంఘాలు. దాని తర్వాత మళ్ళీ 2022లో మరి ముఖ్యమంత్రి బహిరంగ లేఖ పేరుతో 4 పేజీలు పాంప్లెట్ రిలీజ్ చేసి 20,000 పాంప్లెట్స్ రిలీజ్ చేసి మొత్తం అన్ని కాలేజీలకి ఇక్కడ కూడా బహిరంగంగా ప్రెస్ మీట్ మీ ముఖంగా ప్రెస్ మీట్ పెట్టి విడుదల చేశారు సుమారు 30 సంఘాలు. దాని మీద కూడా మళ్ళీ రాస్తారోకాలు చేశారు, ధర్నాలు చేశారు, కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళారు.
Right
ఇదంతా అసలు పెడచెవిన పెట్టి మళ్ళీ రెండోసారి ప్రసాద్ రెడ్డిని అపాయింట్ చేసి రెండోసారి మళ్ళీ ప్రసాద్ రెడ్డిని అపాయింట్ చేశారు. అంటే ఇక్కడ సుమారు అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ఇక్కడ ఉన్నటువంటి పరిశోధకులు, విద్యార్థులు, అధ్యాపకులు, ఇక్కడ ఈ సిటీలో ఉన్నటువంటి మేధావులు, వీళ్ళందరూ ఈ ప్రసాద్ రెడ్డి అంత పిచ్చి పనులు చేస్తున్నాడు, ఇక్కడ యూనివర్సిటీ యొక్క ట్రెడిషన్ తీసేస్తున్నాడు, యూనివర్సిటీ యొక్క ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ ఏవైతే ఉంటాయో దాని యొక్క మూలాలనే తెగ్గొట్టేస్తున్నాడు, వాటిని కప్పిపుచ్చుకోవటం కోసం రకరకాల పిచ్చి పనులన్నీ చేస్తున్నాడు, ఇలాంటి ముళ్ళ కంచెలన్నీ వేస్తున్నాడు. అలాగని చెప్పి వీళ్ళందరూ అపోజ్ చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నా పట్టించుకోలేదు. కాబట్టి ఈవేళ ప్రభుత్వానికి అంత వ్యతిరేకంగా ప్రజలు బుద్ధి చెప్పారు.
అంటే ఇక్కడ చూడొచ్చు, ఖచ్చితంగా విసి ప్రసాద్ రెడ్డి చేస్తున్నటువంటి ఆగడాలన్నీ కూడా ఎక్కడ ఆగలేదు. ఈ కోణంలోనే అటు లక్ష్మీ పార్వతి లాంటి వ్యక్తిని ఎక్కడో హైదరాబాద్, విజయవాడలో ఉండేటువంటి లక్ష్మీ పార్వతిని తీసుకొచ్చి హానరరీ ప్రొఫెసర్ని చేసి విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఈ ఒకటే కాదు, ఇలాంటివి ఈ టీడీఆర్ హబ్ పేరుతో ఎన్నో స్కామ్లు అయితే జరిగాయి. వాటి మీద ఖచ్చితంగా ప్రభుత్వం, యూనివర్సిటీ అధికారులు చర్యలు చేపట్టాలని విద్యార్థి సంఘ నాయకులు కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సతాస్.
Right, thank you Raju. University TTR hub పేరిట చేసిన అక్రమ దందాపై వెంటనే విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా పెట్టిన రీసెర్చ్ అడ్మిషన్స్ ను వెంటనే రద్దు చేయాలంటూ వినతి పత్రాన్ని సమర్పించారు. ఆంధ్ర యూనివర్సిటీలోని ఎయిడెడ్ డిగ్రీ కళాశాలల అధ్యాపకులను వారి మాతృ సంస్థలకు పంపించే యూనివర్సిటీలోని అధ్యాపకులకు తగిన గుర్తింపు ఇవ్వాలని రిజిస్ట్రార్కు ఇచ్చిన వినతి పత్రంలో విద్యార్థి సంఘాల నేతలు తెలిపారు. ఏయూ మాజీ వీసీ ప్రసాద్ రెడ్డి నిబంధనలకు విరుద్ధంగా చేపట్టిన హానరరీ ఆచార్యుల వ్యవహారంపై దృష్టి సారించాలని డిమాండ్ చేస్తున్నారు. హానరరీ ఆచార్యులుగా లక్ష్మీ పార్వతి నియామకాన్ని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. యూనివర్సిటీలో తెలుగు డిపార్ట్మెంట్లో 10 మంది రీసెర్చ్ స్కాలర్స్ భవితవ్యాన్ని కాపాడాలని కోరారు. వర్సిటీలో అందుబాటులో లేని లక్ష్మీ పార్వతి ఏ విధంగా విద్యార్థులను గైడ్ చేస్తారంటూ విద్యార్థి సంఘాలు నాయకులు అంటున్నారు. అయితే విద్యార్థులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్స్ ను వినిపిస్తున్నాయి.